ఈరోజు ఈ ఇష్యూ చాలా రోజుల నుంచి జరుగుతుంది. మీడియాకంతా తెలుసు ఇది జరిగిందని చెప్పని. వాళ్ళు ఆగస్టు 3వ తారీఖు దౌర్జన్యంగా 145 సెక్షన్ పెట్టిండే బిల్డింగ్లోకి ఆగస్టు 3వ తారీఖు దౌర్జన్యంగా బీగాలు పగలగొట్టి లోపలికి పోయినారు. లోపలికి పోతే నేను ఆగస్టు 4వ తారీఖు ఎస్పీ గారికి కంప్లైంట్ ఇచ్చిన, సార్ ఇది దౌర్జన్యంగా లోపలికి పోయినారు, అందరూ పార్ట్నర్స్ అందరికీ నాకే హక్కు ఉంది కదా అని చెప్తే ఎస్పీ గారు ఎఫ్ఐఆర్ ఇష్యూ చేసినారు. వాళ్ళు దౌర్జన్యంగా బీగాలు పగలగొట్టిన వాళ్ళ పైన. అయినా కూడా వాళ్ళు ఎస్పీ గారు ఎఫ్ఐఆర్ ఇష్యూ చేసినా కూడా లోపలికి పోయి ఓపెన్ చేసుకోవాలని చెప్పని దాని అంతా పని చేయించుకుంటా అన్నారు. నేను సెప్టెంబర్ 12 మీడియా సాక్షిగా మీ అందరికీ తెలిసి మీడియాని పిలుచుకొని బిల్డింగ్లోకి పోయినాము. బిల్డింగ్లోకి పోతే ఆ రోజు అనంతపురం జిల్లాలో కొంతమంది ప్రముఖులందరూ గలాటొద్దు, మీరు ఏదో పంచాయతీ చేసి సెటిల్మెంట్ చేస్తామని చెప్తే మీడియా సాక్షిగా గౌరవంగా సరే పంచాయతీ చేసుకుంటారు అని చెప్పి వెనక్కి వచ్చాము. నేను అడిగింది ఒకటే, అయ్యా 7 కోట్ల రూపాయలు నేను పెట్టుబడి పెట్టినాను, 5-6 సంవత్సరాలు అవుతుంది, నీ భాగమొద్దు నాకేమొద్దు, సరే మీరు ఇవ్వరు అంటున్నారు కదా, నా సొమ్ము నాకు వెనక్కి ఇవ్వండి, నాది ఏదన్నా తప్పులు ఉంటే గిన మీడియా సాక్షిగా మీడియా మిత్రులని పెద్ద మనుషులకు పెట్టుకొని నేను చెప్తాను నా లెక్కాచారము, ఏ ఒక్క రూపాయి నా తప్పు ఉన్నా చెప్పండి, నేను 30% కూడా నాది వద్దు, సంతకం పెట్టి వెళ్ళిపోతానని చెప్పని మీడియా సాక్షిగా చెప్పినాను. వాళ్ళు పంచాయతీకి వస్తాం వస్తామని చెప్పి రాకోకుండా మళ్ళా నా పైన నెల తర్వాత, ఆ రోజు మీ అందరికీ తెలుసు సెప్టెంబర్ 12 నేను మీడియా సాక్షికి పోతే నెల అయిపోయిన తర్వాత అక్టోబర్ 22వ తారీఖు నా పైన క్రిమినల్ కేసు పెడతారు. ఈ మహిళ ఉంది పార్ట్నర్ 5% ఆయమ్మ శ్రీలత ఏం పెడుతుంది, ఆ రోజు సెప్టెంబర్ 12 నేను బిల్డింగ్లో ఉన్నాను, సత్యనారాయణ రెడ్డి మనుషులు వచ్చి నన్ను కొట్టినారు, లంజా అని చెప్పి నన్ను తిట్టినారు, అవమానపరిచినారు, దానికి సాక్ష్యం నాగవేంద్ర శ్రీనివాస్ అని చెప్పని తప్పుడు కేసు పెట్టి నా పైన ఎఫ్ఐఆర్ ఇష్యూ చేయించింది. ఇంత కింద అన్యాయం ఏమన్నా ఉంది అని అడుగుతా ఉన్నా. దీనికి సాక్షులు జనాలు కాదు. సెప్టెంబర్ 12 ఒకటేసారి మీడియాతో పాటు నేను బిల్డింగ్లోకి పోయినా. నేనేమన్నా ఆ రోజు సీసీ కెమెరాలు పగలగొట్టినానంట, అద్దాలు పగలగొట్టినానంట, వాకిన్లు పగలగొట్టినానంట. ఇది నేను చెప్పిండే మాట కాదు. వాళ్ళు కంప్లైంట్ ఇస్తే ఎఫ్ఐఆర్ ఇష్యూ చేసినారు పోలీసులు, 2 టౌన్ పోలీసు వాళ్ళు, అక్టోబర్ 22వ తారీఖు. అయ్యా నేను అడిగిన సార్, ఆ రోజు 10 మంది పోలీసులు మఫ్టీలో ఉన్నారు, దాదాపు 10-12 మంది మీడియా ఛానళ్ళన్నీ ఆడుండావి. నేను పోయినాను, మేము రిక్వెస్ట్ చేసినాము, అయ్యా ఈ గలాట్లొద్దు, మా సొమ్ము మాకేం చెప్పి అడిగినాము. పెద్ద మనుషులు ఎవరో ఫోన్ చేస్తానే మేము మీడియా సాక్షిగా చెప్పి మేము పంచాయతీ చేసుకుంటాము, కానీ పోరాటాన్ని కంటిన్యూ చేస్తామని చెప్పని నేను వెనక్కి వచ్చినాను. ఈ మాత్రమే నేను చేసినాను. నా మీద సీసీ కెమెరా పగలు కొట్టినారు, అద్దాలు పగలు కొట్టినారు అని చెప్పి నా ఏమన్నా లంజా అన్నారని చెప్పి కంప్లైంట్ ఇస్తే ఎట్లా సార్ అని కూడా పోలీసు వాళ్ళు అడిగిన. అసలు ఇంకోటి ఆశ్చర్యకరం ఏంటంటే తెలుసా, ఆ రోజు ఆయన అనంతపురంలో కాదు, ఆంధ్రాలోనే లేదు, బెంగళూరులో ఉంది. ఆయన సెల్లకి నంబర్ కనీసం ట్రేస్ చేసిన ఆడుందంటే బెంగళూరులో ఉంది. బెంగళూరులో ఉండే ఆయమ్మ ఈడుండా నన్ను తిట్టినారని చెప్పి మీడియా అంతా ఉన్నారు. ఇంత కంప్లైంట్ ఇస్తే నా మీద కేసు కడితే ఇంత కింద అన్యాయం ఏమన్నా ఉందా? పోనీ కేసు ఎవరి మీద కట్టినావు? నా మీద కట్టినావు, తాడిపత్రి వాళ్ళ మీద కట్టినారు, పెద్దారెడ్డి అన్న శిష్యుల మీద, రాప్తాడు వాళ్ళ మీద కట్టినారు. పోనీ వాళ్ళు వచ్చినారా తాడిపత్రి వాళ్ళు? రాలే.
సరే అయిపోయింది. ఈ రోజు ఆ రోజు నుంచి ఈ రోజు దాకా ఎస్పీ దగ్గరికి దాదాపు 5-6 సార్లు పోయినాము, 10 మంది న్యాయవాదులు పోయినాము. సార్ మాకు న్యాయం చేయండి అని అడిగినాము, 145 పెట్టండి అని అడిగినాము. మాతో పాటు నేను సిపిఐ పార్టీ వాళ్ళకి, సిపిఎం పార్టీ వాళ్ళకి, ఈ రోజు అనంతపురంలో ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యేకి, ఎంపీ గారు అందరూ దీంట్లో చొరవ తీసుకొని న్యాయం చేయండి అని అడిగినాను. సిపిఐ పార్టీ వాళ్ళందరూ ఎస్పీ గారిని అడిగినారు, సార్ ఇది లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తుంది, గలాట్లు జరుగుతాయి, 145 పెట్టండి అడిగినారు. సిపిఎం వాళ్ళు అడిగినారు. కానీ పోలీసు వాళ్ళు ఎస్పీ గారు చెప్పారు, కానీ డిఎస్పీ గారు
అంటే ఈరోజు మీరు 30 మంది పిలుచుకొని పోయి హాస్పిటల్ దోషం చేయాలని వాళ్ళు చెప్తున్నారు.
చెప్తా అది వాళ్ళు ఏమన్నా చెప్పని, వాళ్ళు ఈరోజు పూజ చేయాలని అనుకుంటున్నారు అని చెప్పి మేము హాస్పిటల్లోకి పోయినాం. నేను నలుగురు మిత్రులందరూ పోతే వాళ్ళందరూ ఉన్నారు, శ్రీనివాసు, రాఘవేంద్ర, ఆయమ్మ అంతా ఉన్నారు. పోతా పోతే ఫస్ట్ ఫ్లోర్లోకి పోతే నన్ను ఎగిచ్చి తన్నినారు. తంతే ఫస్ట్ ఫ్లోర్లోంచి కింద ఫ్లోర్లోకి వచ్చి పన్నాను. పడితే నా నడుము ఇరిగింది. నడుము ఇరిగితే శ్రీనివాసు, రాఘవేంద్ర పట్టుకుంటేనే ఆయన వచ్చి రాడుతూ నన్ను కొట్టింది. కొట్టినప్పుడు నా మిత్రులందరూ వారించినారు. వారించాడు, గలాడి జరిగింది. వాళ్ళు 10-15 మంది ఉన్నారు. ఇమీడియట్ గా నా మిత్రులందరూ ఆటికి ఒక 10-15 మంది వచ్చినారు. ఒకరికొకరు గలాడి జరిగింది. యాక్సిడెంటల్ గా అద్దాలు పగిలినాయి. పగిలినప్పుడు వాళ్ళు ఏం చేసినారు, మేము వచ్చిన తర్వాత వాళ్ళందరూ కూడా ఈ నాకు ఏదైతే నేను బిల్డింగ్ కట్టినానో నాకు డబ్బులు లేదు వాళ్ళు. ఈ కేసు కమర్షియల్ కోర్టులో విజయవాడలో నడుస్తుంది, ట్రయల్కి వచ్చింది, అది తొందరలోనే జడ్జిమెంట్ ఉంది, ఎట్లా నాకు డబ్బులు కట్టాల్సి వస్తుంది అని చెప్పి వాళ్ళే మిగతావన్నీ పగలు కొట్టుకున్నారు. ఈరోజు పగలు కొట్టి నా మీద తప్పుడు కేసులు పెట్టాకని చెప్పని పోయినారు పోలీస్ స్టేషన్. అందులో శ్రీనివాస్ ఏమంటాడు, ఆయన నా ఎదురుగా చెప్తున్నాడు, అమ్మా శ్రీలత నువ్వు జాకెట్ చీర చించుకొని కేసు పెట్టు అని చెప్తాడు. ఇంతకిన్నా అన్యాయం ఏమన్నా ఉంది అని నేను అడుగుతాను.
అంటే మేము లోన్ పెట్టుకొని తీసుకున్నాం, మాకు వేరే వాళ్ళతో సంబంధం లేదు, మాదే ఇచ్చింది.
నీకు పెట్టుకోండి సంబంధం కోర్టులో ఏముంది నీకు? నలుగురు పార్ట్నర్స్ కొంచెం ఫర్మ్ పైన నాకు 30% షేర్ హోల్డర్ నేను ఆ బిల్డింగ్ లో.
70% మాదే ఉంది.
ఎస్, నేను లేదని లేదు కదా. 70% మీ ముగ్గురు కలిసి 70% ఉంది, నాకు 40-30% ఉంది. నా వాళ్ళు ఓపెన్ చేసుకుంటున్నారని అడిగేకపోయినా, ఓపెన్ చేసుకోకూడదు కదా ఇంకో పార్ట్నర్ విడిచిపెట్టి నువ్వు.
ఈరోజు గొడవ జరగడం కారణం ఏంటి?
నేను 7 కోట్లు పెట్టినాను, 6 ఏళ్ళు అయింది. లాస్ట్కి వాళ్ళు దౌర్జన్యంగా బిల్డింగ్ ఆక్యుపై చేసుకుంటే నా సొమ్ము నాకేం వెళ్ళిపోతాను నేను. మారణాయుధాలంటే కనీసం ఈ రోజు కన్నా ఓ కొడువులు కానీ ఓ గొడ్లు కానీ చిన్న కత్తెన్న ఉంటే మారణాయుధాలు అన్నది. ఏంది మారణాయుధాలంటే? ఉత్త చేతులతో పోయేది మారణాయుధాలా?
ఆ సుత్తి అవన్నీ ఉన్నాయి కదా వాళ్ళు.
సుత్తి మారణాయుధం అంటారా? వాళ్ళు చేస్తా అంటే పనోళ్ళు చేస్తున్నారా? ఇంకా వర్క్ జరుగుతుంది, సుత్తి ఉన్నది. యాక్సిడెంట్ తీసుకున్నాము. ఈ రోజు ఏదో ఛానల్లో చూసినాము, ఎవరో ఛానల్లో ఇది తీసుకొని కొట్టింటే కూడా మారణాయుధం అంటారు. అయితే అది మారణాయుధం అంటారా? ఓ గొడ్లో కొడువులో ఇంటెన్షన్ గా మేము ఏమన్నా గలాటకి పోయింటే మారణాయుధం వాళ్ళని కొట్టాలనుకుంటే, నిజంగా మారణాయుధం తీసుకోవాలంటే వాళ్ళు ఏం దొరకరా నాకు?
2 రోజుల ముందే 3.